వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జరిగిన దాడిలో అమానుషంగా ప్రవర్తించినటువంటి కూటమి నేతల కార్యకర్తలు, గూండాలు ప్రతి ఒక్కరి చర్యను కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఖండిస్తున్న సందర్భంలో నాయకులను పేరెత్తి కానీ, నాయకుల గురించి కానీ, కూటమి నేతల గురించి కానీ ఎక్కడ కూడా వ్యక్తిగతంగా మాట్లాడకుండా జరుగుతున్న పరిస్థితుల్ని బట్టి అక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడిన మాటల మీద దురహంకారంతో ఈరోజు అక్కడ ఉన్నటువంటి కూటమి నేతల కార్యకర్తలు, గూండాలు అందరూ కూడా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ మీద దౌర్జన్యం చేసి మొత్తం పగలగొట్టి దేవుడి బొమ్మలతో పాటు నేల మీద ఇసిరి కొట్టినటువంటి సంఘటన చూసాం. మరి ఇటువంటి అరాచక శక్తులు తప్పనిసరిగా రేపు భవిష్యత్తులో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని చెప్పి మనవి చేస్తూ ఆ చర్యను ఖండిస్తూ ఈ రోజు ఇక్కడ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యవర్గం మొత్తం కూడా నిరసన వ్యక్తం చేస్తున్నామని మనవి చేస్తున్నామండి.